Mangalagiri రెండవ వార్డులో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పడవల మహేష్, రంగిశెట్టి నరేంద్ర, సుఖమంచి గిరిబాబు, రంగిశెట్టి పెద్దబ్బాయి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
Mangalagiri ఒకటి రెండు వార్డుల్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పంపించినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలోనికి ముఖ్య అతిథిగా పట్టణ అధ్యక్షులు పడవల మహేష్ గారు, అలాగే ఒకటి రెండు వార్డు అధ్యక్ష కార్యదర్శులు వచ్చారు. అదేవిధంగా షేక్ రెహమాన్ గారికి స్టంట్ వేయడం జరిగింది. దానికి గాను తొంభై ఐదు వేలు, అలాగే కొండలరావు గారికి కిడ్నీ ఆపరేషన్ మూలాన ఆయనకి యాభై యాభై ఐదు వేల రూపాయల చెక్కులు పంపిముడు చెక్కులు పంపించడం జరిగింది. మరి ఈ విధంగా వారు కూడా ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా చూపిస్తున్నటువంటి ఈ ఔదార్య కార్యక్రమానికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. అందరికీ ఈ విధంగా మరి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Mangalagiri నియోజకవర్గంలో ఒకటి రెండు వార్డుల్లో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేయడం జరిగింది. ఏదైతే వైద్యం అంద అంద మధ్య మధ్యతరగతి దిగువ తరగతి వారికి వైద్యం అందని పరిస్థితుల్లో వారు అప్పులు సప్పులు చేసి ట్రీట్మెంట్ చేయించుకున్నప్పుడు ఆ పరిస్థితుల్ని నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడంతో నారా లోకేష్ గారు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఒక వ్యక్తికి యాభై మూడు వేల రూపాయలు, ఇంకొక వ్యక్తికి తొంభై ఐదు వేల రూపాయలు. అదేవిధంగా mangalagiri నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో ఏదైతే ఇబ్బంది పడుతూ ప్రజలు వైద్యం చేయించుకుంటా ఉన్నారో వారి ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని mangalagiri నియోజకవర్గం వ్యాప్తంగా భారీగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒకటి రెండు వార్డు అధ్యక్షులు, ఎక్స్ కౌన్సిలర్ బాబీ గారు అందరూ పాల్గొనడం జరిగింది.
లోకేష్ బాబు గారికి నమస్కారం. మా బాబు అనారోగ్య పరిస్థితి దృష్ట్యా పార్టీ సభ్యులకి, అధ్యక్షులకి తీసుకువెళ్తే మాకు ఆర్థిక సహాయం లోకేష్ బాబు గారి నుండి అందజేసినందుకు చాలా కృతజ్ఞతలు.